21 ఇయర్స్ తర్వాత ఎవరైనా టాబ్లెట్స్ వాడచ్చు. కాకపోతే ఈ టాబ్లెట్స్ అన్నీ, PDE5 inhibitors అన్నీ మనకు ప్రిస్క్రిప్షన్ లేకుండా అమ్మరు. కంపల్సరీ డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ఉండాలి.
ఖచ్చితంగా ఉండాలి.
ఎందుకంటే కొన్ని వాటిల్లో కొన్ని రకాల మందులకి హార్ట్ పేషెంట్స్ వాడకూడదు. అండ్ హార్ట్ పేషెంట్స్ ఎవరికి ఇప్పుడు ఓన్లీ హార్ట్ సర్జరీ అయింది లేకపోతే స్టెంట్లు ఉన్నాయి వాళ్ళే హార్ట్ పేషెంట్స్ కాదు.
హ్మ్.
మనం చూస్తూ ఉన్నాం ఈ మధ్య చాలామంది ఎక్సర్సైజ్ చేస్తూ చేస్తూ సడన్గా కొలాప్స్ అయిన వాళ్ళు ఉంటారు.
అవును. హ్మ్. కొలాప్స్ అయిపోతారు. హ్మ్.
వాళ్ళందరికీ ఏంటంటే సైలెంట్ కార్డియాక్ డిసీజ్ ఉంది.
ఓకే.
అది వాళ్ళు చూసుకోకుండా వాళ్ళ బాడీని ఎక్కువగా స్ట్రెయిన్ చేయడం వల్ల సో ఈ కార్డియాక్ డెత్స్ అంటే జిమ్స్లో కానీ సడన్గా డ్యాన్స్ చేస్తూ మధ్యలో చనిపోతున్నారు.
ఓకే. హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాళ్ళ హార్ట్ ఫంక్షన్కు మించిన పనులు చేస్తున్నారు.
ఓకే. హ్మ్.
ఇక్కడ కూడా సేమ్ సెక్స్లో కూడా సేమ్ అదే విషయం అవుతుంది. ఇప్పుడు సెక్స్ చేసేటప్పుడు కూడా వాళ్ళకు ఆయాసం ఎక్కువైపోయి ఒక స్టేజ్ తర్వాత హార్ట్ కంట్రోల్ తప్పుతుంది. సో అందుకని ఎవరైనా సరే ఈ టాబ్లెట్స్ తీసుకునే వాళ్ళు జనరల్గా 2 గైడ్లైన్స్ ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు ఎవరైనా సరే ఒక హాఫ్ కిలోమీటర్ కానీ 1 కిలోమీటర్ కానీ వితౌట్ అలసట ఆయాసం లేకుండా నడవగలుగుతున్నారు అనుకోండి, బ్రిస్క్ వాక్, జనరల్లీ హార్ట్ బాగా పనిచేస్తున్నట్టు. రెండోది, ఒక 2 ఫ్లోర్స్ ఎటువంటి ఆయాసం లేకుండా స్టెప్స్ తీసుకొని ఎక్కగలిగారు అనుకోండి, జనరల్లీ ప్రాబ్లం లేనట్టే.
ఓకే. హ్మ్.
సో ఎందుకు అంటే ఇప్పుడు 2 ఫ్లోర్లు ఎక్కగానే విపరీతమైన ఆయాసం వచ్చింది అనుకోండి, అంటే వాళ్ళ బాడీ వాళ్ళని సహకరించట్లేదు.
ఆయాసం వస్తుంటది. ఆ! హ్మ్.
అలాంటి వాళ్ళు ఈ టాబ్లెట్ తీసుకొని కంటిన్యూస్గా 5 minutes 10 minutes sex చేయగలిగారు అనుకోండి, సెక్స్లో కూడా అదే ఎక్సర్సైజ్ లాంటిదే కదా, హార్ట్ సహకరించకపోవచ్చు.